హాయ్ అండి, welcome back to my channel. It's me Paddu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూడండి ఎంత బాగా పిల్లలు క్లాసికల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. ఈ గణేష్ అయితే మా వీధిలో పెట్టుకున్నామండి మేము. ఆ బొమ్మ దగ్గర తీస్తున్నాను. లాస్ట్ టైం చూపించింది వేరే వీధుల్లో ఉండే బొమ్మలు అయితే చూపించాను. ఇక్కడ మా బొమ్మ దగ్గర అయితే ఇక్కడ పిల్లలంతా క్లాసికల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. ఆ అబ్బాయి చూడండి దీపాన్ని నెత్తిన పెట్టుకొని మరీ చేస్తున్నాడు. అబ్బా, మీకు సరిగా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ దగ్గర నుంచి నేను చూశాను కదా, వాళ్ళ ముఖ కవలికలు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. చిన్న చిన్న ఆడబిడ్డలు అయితే ఎంత బాగా వేస్తున్నారంటే అంత బాగా వేస్తున్నారు. వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసి మా పిల్లలైతే అమ్మ నన్ను జాయిన్ చేయించు, నన్ను జాయిన్ చేయించు అని నన్ను అప్పటి నుంచి చంపేస్తున్నారు. ఇదిగోండి చూడండి పిల్లలు అయితే ఎంత బాగా చేస్తున్నారు. ఇక్కడ మన పిల్ల గోపికమ్మలు వచ్చేసారు. ఒక్కొక్కరితో ఒక్కొక్క స్టైల్ అనమాట. చూడండి ఒక్కో అక్క ఒక్కొక్క బొమ్మ ఇలా చేస్తున్నాయి. ఇక్కడ చూడండి అన్నదానాలు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ పండగ కాబట్టి ఇది ఫిఫ్త్ డే అనుకుంటా, కాదు ఫోర్త్ డే అనుకుంటాను. సో మా వాళ్ళంతా ఇక్కడ హాయ్ చెప్తున్నారు వీడియో తీస్తున్నానని. నన్నైతే ఒక్కరు కూడా వీడియో తీయరు, కానీ వీళ్ళకి మాత్రం నేను వీడియో తీయాలంట. సో నా చిన్న కూతురు చూడండి కలిపిందిరా, కలుపు కలుపు కలుపు, కలిపేసింది. ఇది నా పెద్ద కూతురు ప్లేటు, ఇది నా ప్లేటు. అందరూ తిన్నారండి. ఇక్కడైతే ముస్లిమ్స్ వాళ్ళు, హిందూస్ అని తేడా లేకుండా అందరూ వచ్చి తింటున్నారండి. ఎంత కన్నుల పండగగా ఉంది. ఆ వినాయకుని బొమ్మ ముందర కంటే నాకు ఇక్కడ హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ 25% ముస్లిమ్సే ఉన్నారండి. ఆ తారతమ్యం లేకుండా ఎంత బాగా కలివిడిగా కలిసిపోయి తింటున్నారంటే నాకైతే బాగా నచ్చిందండి. మేము చిన్నప్పటి నుంచి పెరిగిండేది ఇలాంటి సర్కిల్లోనే పెరిగాం కాబట్టి మాకు అలాంటి భేదాలు ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నారండి. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఇది గణేశుడి టెంపుల్ అండి, వినాయకుని గుడి. మరోవైపు పిల్లలు ఇటుపక్క డ్యాన్సులు చేస్తున్నారు, మరోపక్క అటుపక్క అన్నదానాలు జరుగుతూ ఉన్నాయి. మా ఫోర్త్ డే అయితే ఇలా జరిగిందండి. అప్పుడే అయిపోలేదు, ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చే ముందు ముందు వీడియోస్కి మీరు తట్టుకోలేరు, అంత బీభత్సం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసినందుకు thank you అండి. Thank you so much. Bye bye.